Hi friends, welcome back to Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు లైనింగ్ క్లాత్ లేకుండా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో మీకు పూర్తిగా చూపిస్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్కి ఇక్కడ మన నెక్ దగ్గర నుండి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా నేను ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టి ఇలా ఒక టక్ ఇచ్చేసుకుంటున్నాను చూడండి. ఇలా ఇచ్చేసిన తర్వాత నేను దీనికి బ్యాక్ సైడ్ డాట్ ఒక ఫోర్ ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను చూడండి. ఇటు ఇటు ఫోర్ ఇంచెస్ ఇలా ఇలా ఫోర్ ఇంచెస్ తీసుకున్న తర్వాత మనము cloth right side wrong side చూసుకోవాలండి. రాంగ్ సైడ్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి మనకు షార్ప్గా రావాలండి. ఇలా టూ సైడ్స్ మనం ఇలా ఒక చిన్న డాట్స్ ఇచ్చుకోవాలి చూడండి. ఇవి ఇట్లా కరెక్ట్ పెట్టుకుంటూ స్టిచ్ చేయాలి. లాస్ట్కి వచ్చేసరికి షార్ప్గా రావాలి, చివరికి వచ్చేసినట్టు రావాలి చూడండి. ఇలా బ్యాక్ సైడ్ ఓపెన్ చేసిన తర్వాత మనకు ఇలా వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు దీనికి మనము ఇలా ఒక సన్నగా పట్టి కట్ చేసేసుకొని వీపు పట్టేయాలి. ఈ కింద క్లాత్ రా రైట్ సైడ్ ఉండాలి, పైన క్లాత్ రాంగ్ సైడ్ ఉండాలి. ఇలా పెట్టుకొని మనము దీన్ని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి అండి. ఒక పావు ఇంచు అట్లా గ్యాప్ వదిలేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ డాట్స్ పెట్టిన దగ్గర చిన్న ఫోల్డింగ్ చేయాలండి, లేకపోతే ఇక్కడ ముడత వచ్చేస్తుంది. చిన్న ఫోల్డింగ్ చేసుకొని ఇలానే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత దీనిపైన ఇటు సైడు ఈ పట్టి ఉంది కదా, దీనిపైన ఈ పట్టి పైన ఒక టాప్ స్టిచ్ చేయాలి. ఇలా టాప్ స్టిచ్ చేయడం వల్ల మనకు హెమ్మింగ్ చేసుకునేటప్పుడు నీట్గా కనబడుతుంది, ముడతలు ముడతలు ఏది రాదు. తర్వాత దీన్ని ఇలా లోపలికి అనుకోవాలి. ఇప్పుడు ఇక్కడ టాప్ స్టిచ్ చేయడం వల్ల లోపలికి ఇలా పెట్టేసాం కదా, మనకు నీట్గా కనిపిస్తుంది చూడండి. టాప్ స్టిచ్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. ఇది హెమ్మింగ్ పట్టి అండి. దీనికి పెద్ద కుట్టు పెట్టేసుకొని ఒక కుట్టు వేసేసుకోవాలి.
ఇలా ఇలా ఒక పెద్ద కుట్టు వేసేసుకుంటే మనకు ఫైనల్గా బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా రెడీ అయిపోయింది మనకు. చూసారా? ఇలా ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ ఎలానో చూసుకుందాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము ఈ ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటాం కదండి. ఇలా కట్ చేసుకున్నప్పుడు మీకు ఈజీ ప్రాసెస్లో చూపిస్తా. దీన్ని ఇలా ఉల్టా చేయాలి. చూడండి, రెండు రాంగ్ సైడ్ క్లాతులు పైన పెట్టేసుకున్నాం కదా. నేను దీనికి మార్కింగ్స్ వేస్తాను. ఇలా డాట్స్ ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక త్రీ ఇంచెస్ అలా తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా టూ ఇంచెస్, ఇక్కడ ఒక ఫోర్ ఇంచెస్ వరకు తీసేసుకోవాలి. వచ్చిందా? ఇప్పుడు మనకు ఇలా చూడండి, మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత మనకి ఇలా సర్కిల్ షేప్ ఫామ్ అయింది చూడండి. ఇలా ఇలా సర్కిల్ షేప్ వచ్చేసింది కదా. ఇలా పెట్టుకోవాలి డాట్స్. ఇలా పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు లెఫ్ట్ క్లాత్ లెఫ్ట్ సైడ్ వాటికి కూడా ఇలానే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఒక త్రీ ఇంచెస్ అలా తీసుకోవాలి ఫస్ట్, తర్వాత ఒక టూ ఇంచెస్. ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్ వస్తుందండి బ్లౌజు ఇది కూడా. ఫ్రమ్ ముందుకి టూ ఇంచెస్ అలా గ్యాప్ వదిలేసుకొని ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇది ఇక్కడ చంక దగ్గర ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనకు ఇట్లా ట్రయాంగిల్ పెట్టినా కానీ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇట్లా వచ్చినా సరే మనకు రౌండ్ షేప్ని దీన్ని ఇలా రౌండ్ షేప్ చేసుకొని చూసుకున్నా సరే మనకు ఇది అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి డాట్స్ వేయడం చూడండి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇలా రివర్స్ తీసుకొని two dots two two times stitch చేసుకోవాలి దీనికి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి ముందుకి చూడండి త్రీ డాట్స్ కంప్లీట్ అయిపోతాయండి. క్రాస్ కటింగ్కి త్రీ డాట్స్ వేసుకుంటేనే మనకు షేప్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫోర్ డాట్స్ వేయొద్దు, బాగుండదు షేపు చూడనీకి కూడా. చూడండి వచ్చేసింది కదా.
ఇప్పుడు ఇలానే లెఫ్ట్ సైడ్ పార్ట్ కూడా తీసేసుకొని ఇలా కుట్టేసుకుందాము. చూడండి, ఈ ఫినిట్స్ అనేటివి మనము ఈ dots front side dots measurement మనం కరెక్ట్గా వేయకపోతే అది షేప్ కుదరదండి. అందుకనే మనము ఇది కరెక్ట్ షేప్ వచ్చేట్టు చూసుకోవాలి ఫస్ట్. ఎలా పడితే అలా కుట్టొద్దు, ఇది సెట్ కాదు ఫ్రంట్ పార్ట్. నేను ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి, ఇది ట్రై చేయండి మీరు కూడా. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో స్టిచ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఇలా వచ్చేసింది కదా. ఇలా వచ్చేసిన తర్వాత నేను షేప్ బెల్ట్ మనకు కుట్లు కనిపించకుండా కుట్టడం ఎలానో చూపిస్తాను చూడండి దీంట్లోనే మీకు. చూడండి, ఇప్పుడు మనది ఇలా ఇలా ఉంది కదా షేప్ బెల్ట్. ఇక్కడ మనం జాయింటింగ్ చేసాం కదా, కుట్టు లోపలికి ఉండాలి. ఫస్ట్ ఇది ఇలా పట్టుకున్నామా, దీన్ని ఇలా టచ్ చేయాలి ఫస్ట్. రాంగ్ రైట్ సైడ్ కిందకి, రాంగ్ సైడ్ మీదకి. చూడండి, ఈ జాయింటింగ్స్ ఏవి కనిపించకుండా మనకు షేప్ బెల్ట్ వచ్చేస్తుందండి. ఇది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత ఇలా ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ నీట్గా వచ్చేసింది కదా డాట్ దగ్గర, ఏ ముడతలు లేకుండా. చూడండి, ఇలా వచ్చేసిన తర్వాత ఈ క్లాత్ని మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. అర్థమవుతుందా చెప్పేది మీకు? ఇప్పుడు ఈ క్లాత్ని మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నప్పుడు మనము లోపల ఫోల్డింగ్ చేసాం కదా, ఆ క్లాత్ బయటకి రాకుండా నీట్గా లోపలికి దాన్ని లోపలికి నెట్టేస్తూ మనం ఇలా కుట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది ఏ షేప్లో వచ్చేసింది. ఇప్పుడు దీన్ని తీస్తే ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు ఈ ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు కనిపించదు మనకు, ఈ ఖర్చు కనిపించదు, ఈ ఖర్చు కనిపించదు. మొత్తం ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది.
చూసారా ఇది ఎంత నీట్గా వచ్చేసింది. ఖర్చులు ఎక్కడ కనిపించవు, ఇక మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది ఇలా. ఓకేనా? ఇంకొకటి కూడా షేప్ బెల్ట్ కుట్టేసుకుందాము. చూడండి, ఇది కాజా పట్టి కోసం నేను ఇలా చేస్తున్నానండి. ఇప్పుడు నేను కాజా పట్టి కుడుతున్నాను. కాజా పట్టి కుట్టినప్పుడు ఫ్రంట్ పార్ట్ పైనకు ఉండాలి, పట్టి కిందకు ఉండాలండి కాజా పట్టికి. చూడండి, కన్ఫ్యూజ్ కాకండి. ఫ్రంట్ పార్ట్ పైనకి పెట్టేసి ఆ క్లాత్ని కింద పెట్టి కుడుతున్నానండి. చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి దీన్ని ఇలా పెట్టాలి. చూడండి, నీట్గా వచ్చేసింది కదా ఈక్వల్గా. ఇలా లాస్ట్కి ఒక కుట్టేసుకొని దీని పక్కనే ఇంకొక స్టిచ్ కూడా వేయాలండి, నీట్గా కనబడుతుంది. ఒక పాదమంత గ్యాప్ వదిలేసి మనం ఇలా స్టిచ్ మనం ఇప్పుడు ఉక్కు పట్టి తీసుకోవాలండి. ఉక్కు పట్టి కుట్టేటప్పుడు మనకు రైట్ సైడ్ మన ఫ్రంట్ పార్ట్ కిందకు ఉండాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని పట్టిలా తీసుకుంటున్నాం కదా, ఇది పైనకు ఉండాలండి. చూడండి, దీన్ని ఇలా కుట్టుకుంటున్నాను. ఇలా కుట్టేసుకున్నాను. చూడండి, మనకి ఇది ఇలా ఇలా ఉండాలి. ఇలా కుట్టిన తర్వాత దీనిపైన ఒక టాప్ స్టిచ్ వేయాలండి. చూడండి, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కొంచెం ఎక్స్ట్రా ఉంచేసుకొని ఇలా కట్ చేయాలి. కట్ చేసుకొని అప్పుడు ఇది ఇలా ఫోల్డింగ్ ఈ క్లాత్ని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ కుట్టు ఉంది ఈ లోపల మనకు ఈ ఖర్చులు కనిపిస్తున్నాయా, ఖర్చుల పైన ఈ క్లాత్ రావాలి. ఇలా వచ్చేసిన తర్వాత మనం ఇక్కడ టాప్ స్టిచ్ వేసామా, ఆ స్టిచ్ లోపలికి ఇలా కనిపించేట్టుగా కుట్టుకోవాలి. అలాంటప్పుడు ఇలా నీట్గా ఉంటుంది అన్నట్టు. ఇలా కుట్టేసిన తర్వాత ఇక్కడ ఒక కుట్టు పెట్టేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసిన తర్వాత ఇవి రెండు ఇలా ఈక్వల్గా ఉన్నాయా లేవా చూసేసుకోవాలి. ఇలా చూసుకోవాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. చూడండి, ఈక్వల్గా వచ్చేసాయి కదా. ఇలా చూసుకొని కుట్టుకోవాలి. బ్యాక్ పార్ట్కి నేను బ్యాక్ పార్ట్కి నేను ఇలా కొంచెం వెడల్పుగా పట్టి వేద్దాం అనుకుంటున్నాను అండి. ఎందుకంటే ఇది కొంచెం డిజైన్గా ఉంది కాబట్టి ఇదే షేప్ కట్ చేసి నేను ఈ షేప్లో ఉందండి. ఇది నెక్ కనిపిస్తుందా మీకు? ఈ షేప్లో ఉంది కాబట్టి కొంచెం దీనికి లావుగా ఒక వన్ ఇంచ్ అలా వెడల్పుతో పట్టి వేయడం వల్ల లైనింగ్ క్లాత్ లేదు కదా, అలా బ్లౌజ్ ఫిట్టింగ్ నెక్ దగ్గర స్టిచ్ మనకు స్టిఫ్గా కరెక్ట్గా సెట్ అవుతుంది అనేసి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ క్లాత్ని సేమ్ మెజర్మెంట్తో కట్ చేసి చివరికి ఇలా ఒక కుట్టేసి పెట్టుకోవాలి. కుట్టేసి పెట్టుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలా ఉల్టా పెట్టేసుకోవాలి క్లాత్ని. చూడండి, ఇలా ఉల్టా పెట్టేసుకొని మనము ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలండి. దీనికి ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కూడా కాదండి, పావు ఇంచ్ అలా ఒక పాదం అంత వెడల్పుతో గ్యాప్ వదిలేసుకుంటూ ఒక స్టిచ్ పెట్టుకుంటూ రావాలి దీనికి. ఇవి టర్నింగ్స్ దగ్గర మాత్రం పర్ఫెక్ట్ రావాలండి, లేకపోతే షేప్ రాదు. ఇట్లా నీడిల్ని కిందికే దింపి దీన్ని టర్నింగ్ ఇలా తిప్పాలి. చూడండి, నీడిల్ దీంట్లోనే ఉంది. కొంచెం జాగ్రత్తగా కుట్టాలి ఇలాంటివి. అలా కుట్టిన తర్వాత దీన్ని మళ్ళీ పాదం పైకి లేపి ఇలా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. ఈ టర్నింగ్స్ దగ్గర మాత్రము నీడిల్ని అలానే దింపి మాత్రమే టర్న్ చేయాలండి. అలా అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, కరెక్ట్ వచ్చేసింది కదా క్లాత్ కూడా మనకు. ఇలా వచ్చిన తర్వాత మనం చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఇలా ఈ క్లాత్ని ఇలా అనేసుకొని ఒక టాప్ స్టిచ్ వేయాలండి. దీనికి టాప్ స్టిచ్ వేయడం వల్ల మనము హెమ్మింగ్ చేస్తాం కదా, అప్పుడు బాగుంటుంది. ఇలా ఇలా తిప్పుకుంటూ ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఇలా టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఇలా ఉందండి ఫైన్ దీని లుక్. దీన్ని ఇలా మనం లోపలికి ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేసేసుకుంటాం అంతే. కార్ ఈ టర్నింగ్స్ దగ్గర కూడా చూడండి ఎంత బాగా వచ్చేసిందో, కనిపించిందా? ఏ ముడతలు లేకుండా నీట్గా వచ్చేసింది చూడండి మనకు షేపు. అలానే మనం ఫ్రంట్ పార్ట్కి కూడా నెక్ పట్టి వేసేసి జాయింట్ చేసేసి హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ క్లాత్లో మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా ఇప్పుడు ఇది ఉంది కదండి, దీనికి ఇలా దీనిపైన పెట్టేసుకోవాలి. ఇట్లా క్రాస్ వచ్చేటట్టు కట్ చేసుకున్నాం కదా షేప్స్, దీన్ని ఇలా పెడితే మనకి ఇక్కడ ఎల్ షేప్ వచ్చింది చూసారా, వి షేప్ వి షేప్ వచ్చింది. ఇట్లా ఇట్లా చూపిస్తే మీకు వి షేప్లా ఉంటుంది కదా. ఇలా ఈ వి షేప్ వచ్చింది కదా, దీన్ని ఇలా జాయింటింగ్స్ చేసుకునేటప్పుడు ఈ షేప్లో మనం కట్ చేసుకోవాలి, కుట్టుకోవాలి. చూసారా, అయ్యో వి షేప్ లాగా ఉంది కదా. ఏ ఎక్స్ట్రాస్ని కట్ చేసుకొని అలానే ఇంకొక జాయింటింగ్ కూడా చేసేసుకుందాం. ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకొని మనం ఫ్రంట్ పార్ట్కి ఇది చూడండి, ఇది ఇలా పెట్టేసాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇలా ఒక పాదం అంతా గ్యాప్ వదిలేసుకుంటూ మనము ఇలా కుట్టుకుంటూ రావాలండి. కరెక్ట్ చూసుకోవాలి, పైన క్లాత్ కింద క్లాత్ ఈక్వల్గా ఉన్నాయా లేవా అని చూసుకుంటూ మనం ఇలా కుట్టుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి. ప్రతి ఒక్క నెక్కులు కుట్టేటప్పుడు ఇట్లా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలండి, ఎందుకంటే టర్నింగ్స్ దగ్గర నీట్గా టర్న్ అవుతాయి అన్నమాట. లేకపోతే కొంచెం అంతా పట్టేసినట్లు లాగినట్లు అలా కనిపిస్తుంది. చూడండి, ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి దీనిపైనుండి ఒక టాప్ స్టిచ్ వేయాలి. ఇది ఇలా ఉండాలి చూసేసరికి మనకు. ఇలా ఒక టాప్ స్టిచ్ ఈ క్లాత్ని లోపలికి అనేసుకుంటూ ఇలా ఇలా కుట్టిన తర్వాత మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, ఈ క్లాత్ కట్ చేసేటప్పుడు అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనము క్లాత్ కింద మెయిన్ ఫ్యాబ్రిక్ని పట్టేసినాం అనుకో, అక్కడ హోల్స్ పడి కట్ అయిపోతుందండి, తర్వాత మనం ఏం చేయలేము. అందుకనే మనము స్టిచ్చింగ్ చేసే ఏ ప్రతి చిన్నదైనా జాగ్రత్త తీసుకుంటూ చేయాలండి. ఇట్లాంటి మిస్టేక్స్ చేసుకోవద్దు, ప్రాబ్లం అవుతుంది.
చూసారా ఇలా వచ్చేసింది. చూడండి, ఇలా కుట్టేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని జాయింటింగ్స్ చేయాలి. జాయింటింగ్స్ చేసేటప్పుడు ఇప్పుడు మనం ఇలా ఇలా నెక్ లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి కదా, ఈ నెక్కును కూడా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఇలా జాయింటింగ్ చేసుకోవాలండి. ఇక్కడ టూ స్టిచ్చెస్ వేయాలి, అప్పుడే మనకు చూడండి ఇక్కడ స్టిచ్చెస్ ఏం కనబడకుంటే ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ఇక్కడ లోపలికి హెమ్మింగ్ చేసేస్తాం అన్నట్టు. ఇది సైడ్కి జాయింటింగ్స్ పడతాయండి. ఈ జాయింటింగ్స్ వేసేటప్పుడు మనము దీన్ని ఇలా పెట్టేసుకొని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ కింద మనము స్టిచ్ చేస్తే జాయింటింగ్ చేసే ముక్క పైన పెట్టేసుకొని కుట్టిన తర్వాత ఇలా తప్పకుండా టాప్ స్టిచ్ వేసుకోవాలి జాయింటింగ్స్కి. చూడండి, ఇలా తప్పకుండా టాప్ స్టిచ్ వేయాలి. ఇంకొకటి కూడా జాయింట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఇలా చివరికి చిన్న ఒక పావించ్ అంత క్లాత్ పట్టేసుకొని ఇలా చిన్న కుట్టు పెట్టుకుంటూ రావాలండి. చివరికి ఇలా కుట్టు పెట్టేసుకొని రావాలి. తర్వాత ఇలా ఇది హెమ్మింగ్ చేసుకొని అనమాట. ఎక్స్ట్రా క్లాత్ లోపల కుట్టు పెట్టేస్తే పైనకి మనకి పోగులు అనేటివి కనిపించకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా ఇలా హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇంకొక హ్యాండ్ కూడా కుడతాను చూడండి. ఇలా మనము పెట్టేసుకుని చంకలో ముడత రాకుండా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తాం కదా, అది ఎలానో చూపిస్తాను మీకు. చూపిద్దామనేసి నేను ముందు కట్ చేసి పెట్టుకోలేదు. ఒకటి రైట్ సైడ్ ఉండాలి, ఒకటి రాంగ్ సైడ్ ఉండాలి. ఇక్కడ మనం టక్ ఇచ్చుకున్నాం కదా, ఈ టక్స్ రెండు ఒకే దగ్గర ఉండాలి.
ఇక్కడ టక్ ఇచ్చాం కదా, అక్కడ నుండి ఒక వన్ ఇంచ్ వదిలేయాలండి. వదిలేసి ఇక్కడ నుండి మనం ఇలా చూసుకోవాలి. మనకు ఈ చంక రౌండ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉందనుకో, వన్ ఇంచ్ తీసేసాము, సెవెన్ ఇంచెస్ వస్తుంది. సెవెన్ ఇంచెస్లో హాఫ్ ఎంత అవుతుంది, three and half. Three and half దగ్గర ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకొని ముప్పావు ఇంచు మార్జిన్తో మనం ఒక గీత గీసుకోవాలి, ముప్పావు. ఓకేనా? దీన్ని ఈ డాట్ నుండి ఈ డాట్ వరకు ఇలా కరెక్ట్ షేప్లో ఈ షేప్ అనేది ఇలా కరెక్ట్గా డ్రా చేసుకుంటే మనకు కట్ చేసిన తర్వాత ఒక డిజైన్ లాగా వస్తుంది చూడండి. అలా వస్తే మనకు చంకలో ముడతలు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి దీంట్లో కలిపేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర ఈ షేప్ రావాలి మనకు. ఈ షేప్ వస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి చివరికి ఎంత సన్నగా తీసాను ఇలా. ఇప్పుడు చూపిస్తాను. ఇది మీకు లెఫ్ట్ సైడ్ వచ్చేస్తుంది, ఇది రైట్ సైడ్ వచ్చేస్తుంది. టూ హ్యాండ్స్ మనకు రెడీ అయిపోయాయి. మనము హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ మెజర్మెంట్ ఫస్ట్ స్టిచ్ చేసుకున్నా కానీ మళ్ళీ ఒకసారి చూసుకోవాలండి. చూడండి, ఇలా ఇది ఇంత ఉంది కదా, ఒక మార్కింగ్ పెట్టేసుకొని దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన షోల్డర్ ఇక్కడ ఈ షోల్డర్ స్టిచ్ చేసేటప్పుడు షోల్డర్ జాయింటింగ్ బ్యాక్ సైడ్ వచ్చేట్టు చూడాలి. చూడండి, మధ్యలో నుండే నేను కుట్టుకుంటూ వస్తున్నానండి. చూడండి, ఇలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. మనం అలా కుట్టుకోవచ్చు, ఇలా కుట్టుకోవచ్చు హ్యాండ్. దీన్ని ఇలా కుట్టుకుంటూ వచ్చినప్పుడు మనం టక్ పెట్టుకున్నాం కదా, ఆ టక్ అనేది ఇక్కడ కింద కుట్టు దగ్గర వచ్చేసింది చూడండి. షోల్డర్ జాయింటింగ్స్ దగ్గర మనకు ఇలా వచ్చేస్తుంది. ఇలా కరెక్ట్ సెట్ చేసుకుంటూ ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అంత గ్యాప్తో మనము దీన్ని ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలండి లాస్ట్ వరకు. ఇది స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ని గట్టిగా లాగి పట్టి కుట్టొద్దు, అంత ముడత వచ్చేస్తుంది. ఇప్పుడు మనం హ్యాండ్ జాయింటింగ్ చేసేసాం కదా, చూడండి ఎంత నీట్గా వచ్చేసింది. ఫ్రంట్కి కూడా మనం తప్పకుండా డబల్ స్టిచ్ వేసుకోవాలి.
ఇలా రెండో హ్యాండ్ని కూడా నేను స్టిచ్ చేసుకుంటున్నాను చూడండి. వీడియో లెంత్ అవుతుంది అనేసి మీకు ఇలా చూపిస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా బ్లౌజ్ కుట్టుకోవచ్చండి. అలా చూపిస్తున్నాను. ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసాను. హ్యాండ్ స్టిచ్ చేసినప్పుడు మనము తప్పకుండా టూ స్టిచ్చెస్ వేయాలండి. ఈజీ మెథడ్లో మనము నడుము మనము జాయింటింగ్స్ సైడ్ జాయింటింగ్స్ ఎలా చేయాలో చూసేటప్పుడు కొలత ఇలా తీసుకోండి, ఈజీగా ఉంటుంది కొత్త వారి కోసము. ఈ నడుము పట్టిని ఇలా తీసుకొని ఇది ఇది ఈక్వల్గా ఉందా లేదా ఈ మధ్యలో డాట్స్తో సహా చూసుకొని ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ని మనం ఇలా వేసేసుకోవాలి కదా, చూపిస్తాను చూడండి. ఇలా ఇప్పుడు ఇదేంటి, ఉక్కు పట్టి. ఉక్కు పట్టి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ ఉక్కు పట్టి మెజర్మెంట్ని ఇలా దీనిపైన పెట్టేసి ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఇలా తీసేసుకున్నామా. ఇప్పుడు ఈ మెజర్మెంట్ ఈ ఈ మెజర్మెంట్ వచ్చింది కదా, హ్యాండ్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా ఇలా పెట్టేసుకొని చివరికి ఈజీ మెథడ్లో ఉంటుందని ఇలా చూపిస్తున్నానండి. బ్లౌజ్తో కన్ఫ్యూజ్ కాకుండా చూడండి. ఇలా పెట్టేసుకున్నానా. ఇవి మరీ లాంగ్ ఉన్నాయి కదండి హ్యాండ్స్, మధ్యలో కూడా ఒక దగ్గర చూడండి, ఇక్కడ చంక దగ్గర ఇక్కడ షోల్డర్ టు షోల్డర్ పట్టుకొని ఈ క్లాత్ను లాగొద్దండి, మెయిన్ ఫ్యాబ్రిక్ని బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ని లాగకుండా ఇలా ఒకటి పెట్టుకోండి. ఈజీ మెథడ్ ఉంటుందండి ఇది. ఇలా చూడండి, ఇలా పెట్టుకొని ఇలా కుట్టేటప్పుడు మనము ఇవి ఉన్నాయి కదండి, ఇవి తప్పకుండా మనం పైనకే పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా కుడుతున్నాము కదా మనము, కుట్టేటప్పుడు ఈ క్లా ఈ కుట్లు ఖర్చు కనిపిస్తున్నాయి కదా, ఇది పైవైపు చూసేటట్టు ఉండాలి, కిందది పైనది పైవైపు చూసేటట్టు ఉంటేనే మనకు ఇది హ్యాండ్ వేసుకున్నప్పుడు కుచ్చులు కుచ్చులుగా ముడతలుగా లేకుండా నీట్గా వస్తుంది. చూడండి, ఇలా ఒక కుట్టు పెట్టేసుకుంటే ఈ వీపు పట్టి హెమ్మింగ్ పట్టి ఉందా అది కూడా ఇప్పుడు మీ ముందే చూపిస్తాను చూడండి, ఇది ఎంత నీట్గా వచ్చేసిందో.
చూడండి, మనకు మన స్టిచ్చింగ్లో మెయిన్ పార్ట్ అండి ఇది. ఇది ఇట్లా ప్లస్ గుర్తు రావాలి తప్పకుండా. ప్లస్ గుర్తు ఇప్పుడు మీ ముందే కుట్టి చూపించాను కదండి, ప్లస్ గుర్తు వచ్చేసింది. ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా లాస్ట్ వరకు ఈక్వల్గా వచ్చింది కదా. ఇలా ఈ ప్లస్ గుర్తు వస్తేనే మనకు బ్లౌజు పర్ఫెక్ట్గా వస్తుందండి ఫినిషింగ్. చూడండి, ఇలా జాయింటింగ్ చేసుకోండి. జాయింటింగ్ చేసుకున్న తర్వాత సైడ్ స్టిచ్చెస్ ఇలా one by one one by one వేసేసుకోవాలి. నేను మళ్ళీ చూపిస్తాను చూడండి మీకు. ఇలానే ఒక పాదం పా ఈ పాదం ఉంది కదండి, దానంత గ్యాప్ వదిలేసుకుంటూ సైడ్కి ఇలా ఒకదాని పక్కన ఒకటి స్కేల్తో మనం గీత కొట్టినట్లుగా స్ట్రేట్గా ఇలా కుట్లు పెట్టేసుకోవాలండి. ఇటువైపు ఒక ఫోర్, అటువైపు ఒక ఫోర్ స్టిచ్చెస్ ఇలా పెట్టుకున్నాం అనుకో, మనకు చూడనీకి కూడా బాగుంటుంది. చూడండి, ఈ చివరికి ఇలా రఫ్ లాగా కొట్టాలండి రెండు సార్లు అలా ముందుకు వెనకకి అని అంటేనే మనకు కుట్టు అనేది గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా. చూడండి, ఇలా గీతల్లాగా కనిపిస్తున్నాయి కదా, ఇలా స్ట్రైట్గా రావాలండి కుట్లు. ఓకేనా? ఇక్కడ నేను ఈ సైడ్స్ మొత్తము జిగ్జాగ్ చేసేస్తానండి, ఓల్డర్ మిషన్ ఓల్డర్ చేసేస్తా. ఇక్కడ ఈ షోల్డర్ పైన ఈ సైడ్స్కి మొత్తం టోటల్గా ఇలా చేసేస్తానండి. ఫైనల్గానైతే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. Thank you.